హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. ప్రియా ఏంటి మొత్తం చీకట్లో కనిపిస్తుంది వాళ్ళ పిల్లలతో అని అనుకుంటున్నారా? అయితే మా ఆయన అయితే ఇవాళైతే సర్ప్రైజ్ అయితే చేశాడు. ఏంటంటే ఆ సర్ప్రైజ్ సచివాలయం అని అంటారు కదండి, అంటే హుస్సేన్ సాగర్ బుద్ధుడు విగ్రహం ఉంటుంది కదండి మన హైదరాబాద్లో, అక్కడ ఆ ప్లేస్కి అయితే తీసుకొచ్చిండు. ఆ రూట్లో అయితే వచ్చేసాం మేము. అంటే పిల్లలు బాగా నిద్రలో, గాఢ నిద్రలో, తొంభైల తొంభై నిద్రలో పోతుండ్రి. లేపేసరికి బండి ఎక్కేసరికి నిద్ర అయితే పారిపోయిందండి పిల్లలకైతే. ఇంకా లైట్ ఫోకస్కి అయితే నాకైతే చాలా అంతులేని సంతోషం అయితే ఈ నైట్ అయితే మిడ్ నైట్ అయితే బాగా ఎంజాయ్ చేసినానండి నేనైతే. అంటే మాతో పాటు కూడా చాలా బర్త్డేస్ కూడా జరుగుతున్నాయండి ఇక్కడ. అంటే డైలీ ఇలానే జరుగుతాయేమో నాకు తెలియదు కానీ, అంటే సడన్గా వచ్చేస్తాం కదా, మేము ఎప్పుడు చూడలేం కదా, మేము బాగా ఎక్కువగా మంచిగా ఫీల్ అయినామండి. నా నేను ఎప్పుడో పెళ్ళి కాకముందు అయితే ఈ ప్లేస్లన్నీ అయితే చూశాను. పెళ్ళయి ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత అయితే ఇప్పుడు వచ్చి చూసేసరికి బండి ఎక్కిన తర్వాత బండి నుంచి చూస్తుంటే అబ్బా ఇది హైదరాబాదేనా అని అనిపించింది. మా పిల్లలు కూడా అక్కడక్కడ యానిమల్స్ ఉన్నాయండి రోడ్డు పైన లైట్స్, ఇంకోటి సచివాలయం కూడా బాగా లైట్స్ దగ్గర కేసీఆర్ రోడ్డు పైన కానీ సచివాలయం మాత్రం చాలా బాగా అంటే నిర్మించిండండి. చాలా అంటే చాలా నచ్చిందండి నాకైతే. ఆ లైట్ ఆ లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఆ హుస్సేన్ సాగర్ నుంచి అయితే బర్త్డేస్ అయితే చాలామంది అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదండి, ఫ్రెండ్స్ అయితే బాగా జరుపుకుంటున్నారు. పబ్లిక్ కూడా అలానే ఉంది. అంటే మాతో పాటు ఎంజాయ్ చేయడానికి కూడా అంటే ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు వస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఆ టైంలో వస్తున్నారు. మేమే ఎందుకు వచ్చినాం అబ్బా అని అనిపిస్తుంటే మాకంటే ఇంకా వింత మనుషులు ఉన్నారని మాకు అనిపించింది. అంటే పిల్లల్ని పట్టుకొని అంటే మమ్మల్ని చూస్తున్నారు, వాళ్ళు మమ్మల్ని చూస్తున్నారు, మేమైతే వాళ్ళని చూస్తున్నాం అదనమాట. అలా అయితే జరిగిపోయింది. మా పిల్లలైతే ఐస్ క్రీమ్ కావాలనేసి అయితే అడిగారు, ఐస్ క్రీమ్ కూడా ఇప్పించాము. పిల్లలు ఐస్ క్రీమ్ దగ్గర అయితే ఎంజాయ్ చేసిండ్రండి. అప్పుడప్పుడు కొన్ని ఫొటోస్ కూడా దిగినాము. మన భర్తలు ఒక్కొక్కసారి భార్యలకి ఇలా అంటే సర్ప్రైజ్లు ఇస్తే ఎంత బాగుంటుంది కదండి, తెలియకుండా ఎంత సంతోషం అనిపిస్తుంది. నాకైతే పట్టలేనంత సంతోషం అనిపించిందండి ఆ నైట్ అయితే. ఇక ఇంటికి వచ్చేసరికి అయితే పిల్లలు అయితే నిద్ర కూడా పోలేరు. వన్ అవర్ అయితే అలానే వెయిట్ చేశారు నిద్ర రాకపోయేసరికి. అటు ఇటు ఆడి ఆడి మరి పడుకున్నారు. చూడండి ఎంత లైటింగ్స్ అయితే నాకైతే చాలా నచ్చింది నచ్చిందండి ఈ నైటు. అంటే మామూలుగా అయితే హైదరాబాదు చూడదగ్గ ప్రదేశమే కానీ హైదరాబాద్లో నైట్ టైం చూస్తే చాలా అందంగా ఉంటుంది.